ఓం శ్రీ గురుభ్యో నమః. మనము రామకృష్ణ పరమహంస గారు తన శిష్యులతో మాట్లాడిన మాటల్లో సంఘంలో అసలు మనిషి ఎలా జీవించాలి అనే దాని మీద కొన్ని ప్రసంగాలు ఉన్నాయన్నమాట. అందులో మనం తెలుసుకుంటూ పోదాం. ఒక ఆయన అడుగుతున్నారంట, మా ఫ్రెండ్ ఒక ఆయన ఉన్నాడు, అతను డాక్టరేట్ తీసుకున్నాడు. అందువలన ఏంటంటే ఇంకా చదువులన్నీ చదివేశాను, ఇంకేం నేర్చుకోవాల్సిన అవసరం లేదు అనేది ఎంతవరకు సమంజసము గురువుగారు అని చెప్పేసి ఆయన అడుగుతుంటే, అప్పుడు రామకృష్ణ పరమహంస గారు ఏమంటున్నారంటే, ప్రపంచంలో అది చూద్దామంటే చాలా శాస్త్రాలు ఉంటాయి కదా, ఏదో ఒకదాని మీదే అధ్యయనం చేయడం అనేది ఏమి ఉండదు. చాలా రకాల శాస్త్రాలు ఉంటాయి, చాలా రకాల అధ్యయనాలు ఉంటాయి, అన్నిట్లో డాక్టరేట్లు ఉంటాయి. అయితే అలాగే చాలామంది చాలా సంపాదించవచ్చు. కానీ నిజంగా మనం అబ్జర్వ్ చేస్తే ప్రతివాడు తన ఏదో తను చూస్ చేసుకున్న ఒక సబ్జెక్ట్ మీద అయితే ఏమైనా డాక్టరేట్ సంపాదిస్తారేమో, అది కూడా పూర్తి పరిజ్ఞానం ఉందని చెప్పగలుగుతామా? లేదు. ఏదో వాళ్ళు ఎంతవరకు అందులో మెన్షన్ ఉందో అంతవరకు తప్పితే ఇంకా అది వచ్చినంత మాత్రాన ఇంకా నేనేమి నేర్చుకోవడానికి లేదు అని అనుకుంటే అది చాలా మూర్ఖత్వం అంటారనమాట. పైగా ఏంటి, అది సంపాదించానని అహంకారం ఒకటి, ఆ అహంకారంతో మనిషి ఇంకా ఇంకా దిగజారిపోతూ ఉంటాడు. అందుకని భగవాన్ ఏమంటారంటే, నేనే ఉన్నాను అంటే కనుక జీవించినంతకాలం నేర్చుకుంటూనే ఉంటాను అంటున్నారు. ఎవరు? రామకృష్ణ పరమహంస గారు. ఆయనకి నిజంగా తెలియనివి ఏమైనా ఉంటాయంటే అలాంటి వాళ్ళకి తెలియనిది ఏమి ఉండదు. ఎందుకంటే ఆయన తనలోనూ విశ్వమంతా ఉన్న ఆత్మ ఏంటో కనుగొన్న వాళ్ళు, ఆత్మసాక్షాత్కారాన్ని పొందిన వాళ్ళు. అలాంటి వాళ్ళకి తెలియనివి ఏమి ఉండవు. కానీ వాళ్ళు ఎలా ఉంటారు, చాలా సాధారణంగా ఏదో మాకేం తెలియదా అన్నట్టు. ఇంకా చెప్పాలంటే ఎవరికైతే ఆయన గురించి సరి అయిన అవగాహన ఉంటుందో వాళ్ళైతే ఈయన నుంచి ఏం నేర్చుకుంటాములే అని అనుకునేలాగా కనిపిస్తూ ఉంటారు. అయితే ఆ స్వామి ఏమంటున్నారు, ఏదో ఒక దాంట్లో డాక్టరేట్ సంపాదించినంత మాత్రాన నేను అంత తెలిసిన వాడిని అని అనుకోవడం అయితే చాలా వరకు మూర్ఖత్వం. అందుకని ఏమంటున్నారు, మనం బతుకున్నంత కాలం కూడా ఏదో కొత్త విద్యార్థిలాగానే ప్రవర్తిస్తూ ఉండాలంట. ఆదిశంకరాచార్యులు గారు ఒక్కసారి గురువుల గురించి చెప్తూ ఆయన ఏమంటారు, నేను అన్నిటి నుంచి నేర్చుకున్నాను అంటారు. పంచభూతాల నుంచి నేర్చుకున్నాను, పక్షుల నుంచి నేర్చుకున్నాను, ఆఖరికి ఒక వేశ్య నుంచి కూడా నేర్చుకున్నాను అంటారు. అంటే నేర్చుకోవాలంటే చాలా ఉంటాయి. ప్రతి వాళ్ళలో ఏదో పాజిటివే ఉండాలి, లేకపోతే నెగిటివ్వే ఉంటాయని ఏమి ఉండదు. వాళ్ళల్లోనూ సుగుణాలు దుర్గుణాలు ఉంటాయి. అయితే మనం ఏమంటారంటే దుర్గుణాల గురించి మనం ఆలోచించకుండా వాళ్ళల్లోనే ఏ సుగుణం ఉంది అది ఎంతవరకు మనము అవలంబించగలము అనేది నేర్చుకుంటూ పోవాలంటారనమాట. అందుకని ఏమన్నారు, ఒక్క డాక్టరేట్ తీసుకున్నంత మాత్రాన అంతా తెలుసు అనే అహంకారము మనిషికి పనికి రాదని చెప్తున్నారు. అలాగే ఇంకొక శిష్యులు అడుగుతున్నారంట, మానవ జీవితానికి లక్ష్యం ఏముంటుంది అని. అయితే భగవాన్ ఏమంటున్నారంటే, మామూలుగా తీసుకుంటే ప్రతి వ్యక్తి ఏదో ఒక జీవిత లక్ష్యాన్ని పెట్టుకుంటాడు. ఎలా అని పెట్టుకుంటాడు? ఏదో ఇంత సంపాదించాలి, ఇలా పేరు ప్రఖ్యాతులు రావాలి, లేకపోతే ఇదేదో పదవిని పొందాలి, అలాగా ఏదో ఇప్పుడు క్రీడాకారులు లేకపోతే సంగీత విద్వాంసులు పండితులు ఇలా ఉన్నారనుకో, వాళ్ళకి వాళ్ళ వాళ్ళ ఏదో ఒక అవార్డులు అని ఏవో ఉంటాయి, వాటి వరకు వెళ్ళాలి, లేకపోతే ఆ స్థాయి వరకు వెళ్ళాలని కొన్ని లక్ష్యాలు ఉంటాయి. ఇవన్నీ ఏమంటున్నారు, సహజంగా ఉండేవే, ఎవరికి కేవలం శరీరానికి అన్నట్టుగా చెప్పచ్చు. ఎందుకంటే ఇదంతా ఏవి సంపాదించినా ఎప్పటి వరకు ఉంటుంది, ఈ శరీరం ఎప్పటి వరకు ఉంటుందో అప్పటి వరకునే ఉంటుంది. మరి ఏంటి మనము ఒక మనిషిగాను లేకపోతే ఒక జంతువులకి ఉన్న డిఫరెన్స్, లేకపోతే ఏమంటున్నారు స్వామి, ఎనభై నాలుగు లక్షల జన్మలు ఎత్తిన తర్వాత మనం ఒక మనిషిగా పుట్టాము అంటే మన లక్ష్యం కేవలం అలాగే అవ్వాలా, ఏదో చిన్న పేరు గురించో లేకపోతే కాసింత సంపాదన గురించో ఈ జీవితాన్ని మనం వ్యర్థం చేసుకోవాలా? కాదు కదా. అప్పుడు భగవాన్ ఏమంటున్నారు, ఇంత కష్టంగా లేకపోతే ఇంత అసాధారణమైన మానవ జన్మ ఎత్తినప్పుడు మన లక్ష్యం కూడా ఏమంటున్నారు, అసాధారణంగా ఉండాలి. ఏంటది? మళ్ళా జన్మ ఎత్తకుండా ఉండడం, అంటే మోక్షాన్ని సంపాదించడం అనమాట. అంటే భగవంతుని సాక్షాత్కరించుకోవడము. అందుకని మనకి ఏముండాలట, మనుష్యత్వము, ముముక్షుత్వము, మహాపురుష సంశ్రయము అనే ఆ మూడు మనకి ఉండాలట. పోనీ అలా అని మనం సంపాదించేద్దామా అంటే అవి దొరుకుతాయా అంటే అవి దొరకడమే చాలా దుర్లభం అంటున్నారు. ఎందుకంటే ఎప్పుడు వరకు దేవుని అనుగ్రహం మనకి ఉండదో అవన్నీ మనకి లభించవన్నమాట. ముందు మనుషుడిగా జన్మించడం అనేదే మహా కష్టము. ఆ తర్వాత మోక్షత్వం అంటే మోక్షం కావాలి అని ఒక తపన మనలో రేగాలన్నమాట. అలాగా అందరికీ మోక్షం సంపాదించాలని ఉంటుందా? ఉండదు. అది కూడా భగవంతుని అనుగ్రహం వల్లే ఉంటుందంట. అలాగే మహాపురుష సంశ్రయము అంటే మహాగురువులు ఎవరైతే ఆత్మసాక్షాత్కారాన్ని పొందున్నారో, ఎవరికైతే ఈ జన్మ యొక్క విలువ తెలిసి ఉంటుందో వాళ్ళు మాత్రమే, వాళ్ళు ఆల్రెడీ ఆ మార్గంలో నడుచున్నారు, మనల్ని ఆ మార్గంలో నడిపించి మనము మోక్షాన్ని ఎలా సాధించగలం అనే దానికి సహకరిస్తారు. అలాంటి వాళ్ళు కూడా మనం నెతికినంత మాత్రాన దొరకరట, దానికి కూడా భగవంతుని అనుగ్రహం ఉండాలట. సో ఇలాగ అన్నీ దొరికితే మాత్రమే మనం ఏమంటున్నారు, మానవ జన్మ ఎత్తిన తర్వాత భగవత్ సాక్షాత్కారం కోసము ప్రయత్నించాలి అనేది మనకి వస్తుందన్నమాట. అందుకనేమంటున్నారు, ఎప్పుడు వరకు భగవంతుని అనుగ్రహం లేదో మానవ జన్మ ఎత్తినా సరే ఏవో చిన్న చిన్న లక్ష్యాలు అనుకుంటూ వాటి వెంట పరిగెట్టి జీవితాన్ని అంతా దానిలో వ్యర్థం చేసుకోవడం అయితే జరుగుతుంది. కానీ నిజంగా మానవ జన్మ ఎత్తిన దాని లక్ష్యం ఏదో దాన్ని చేరుకోవాలంటే మాత్రం ఆ భగవంతుని అనుగ్రహమే కావాలంట. అందుకని కనీసం మనము ఇలాగా ఆత్మసాక్షాత్కారం పొందిన వాళ్ళు చెప్పిన ఆ మాటలు విన్నా, లేకపోతే వాళ్ళ పుస్తకాలు చదివినా, మనకు కాసింత అవగాహన ఉన్నా మనకి మనం ఆలోచించుకుంటూ ఉండాలి. నిజమే కదా, జీవితం అంతా ఇలాంటి చిన్న చిన్న వాటి గురించి ఏవో చిన్న చిన్న కోరికలు, ఏవో తినాలి, ఏదో తాగాలి, ఏదో రోడ్డు మీద తిరగాలి, ఇలాంటి కోరికలు వెంటే పరిగెట్టాలా? లేదు, ఇంత కష్టతరంగా వచ్చిన ఈ మనిషి జన్మని, ఈ శరీరాన్ని ఎంతో మహోన్నతమైన మోక్షాన్ని సంపాదించడం కోసం ఉపయోగించుకోవాలని మనల్ని ప్రయత్నించాలి, మనం ఆలోచించాలి అని శ్రీకృష్ణ పరమహంసుల వాళ్ళు చెప్తున్నారు. తరువాత ఒక భక్తుడు అడుగుతున్నాడు, ఆనందం ఎన్ని రకాలుగా ఉంటుంది అని. అప్పుడు రామకృష్ణ పరమహంసలు అంటున్నారు, మనకు ఆనందం అట మూడు రకాలుగా ఉంటుందట. ఒకటేంటి విషయానందం, రెండు భజనానందము, మూడోది బ్రహ్మానందము అంట. ఇప్పుడు మనం ప్రపంచంలో ఉన్నాం, ఏదో తినాలనుకుంది తింటున్నాం, ఏదో చూడాలంటే చూస్తాం, ఎక్కడికైనా వెళ్ళాలంటే తిరుగుతాం, అక్కడ కూడా ఏదో ఆనందాన్ని మనం అనుభవిస్తాం కదా, అది బాగుంది కాబట్టి అక్కడికి వెళ్తున్నాం, తింటున్నాం, అలా చేస్తున్నాం. అక్కడ మనం ఏదైతే ఆనందాన్ని పొందుతామో దాన్ని ఏమంటారట? విషయానందం. ఏదో చిన్న చిన్న విషయాలకి మనం స్పందించడం అనమాట, అది విషయానందం. ఈ విషయానందం అంటే బాహ్య ప్రపంచంలో తిరిగినంతకాలం తిరిగి ఆ తర్వాత ఒక సమయంలో ఇది కాదు, ఇంకెవరో ఉన్నారు నన్ను నడిపించేవాడు అని నమ్మకం కుదిరి ఎప్పుడైతే మనం భగవంతుని వైపు తిరుగుతామో అప్పుడు భగవంతునికి సంబంధించిన విషయాలన్నీ మనకు నచ్చుతూ ఉంటాయి. అక్కడ భజన అవని, నామస్మరణ అవని, దానికి సంబంధించిన పూజలు అవని, దర్శనాలు అవని నచ్చుతూ ఉంటాయి. అలాంటి ఆనందాన్ని ఏమంటామంట? భజనానందం అంటాం. అక్కడ భగవంతుని దర్శనం కలగకపోయినా సరే ఏదో ఆనందం, భగవంతునికి సంబంధించిన విషయాలంటే ఆనందం కలగడం అనమాట. సో దాన్ని భజనానందం అంటారట. ఇంకా ఒకసారి భగవంతుని దర్శనం అయ్యిందా ఆ తర్వాత లోకంలో ఇంకా ఏ ఆనందము దాన్ని సరితూగదనమాట. అలాంటి బ్రహ్మానందం అంటారు దాన్ని. అయితే సాలువ కప్పుకోవడానికి అలవాటు పడినవాడు ముతక దుప్పటిని ఇష్టపడతాడా? పడ్డు కదా. ఏదో మంచి మంచి వస్త్రాలు కడు కప్పుకోవడం అలవాటు అయిపోయింది ఒక వ్యక్తికి. అలాగా మంచి వస్త్రాలు కట్టుకున్న అతను ఏదో ఎప్పుడో ఇంకా తప్పలేదని ఏదో మాసిన చిరిగిన బట్టలు కప్పుకోవాలి అంటే ఏదో కప్పుకుంటాడేమో తప్పకపోతే, కానీ నిజంగా ఇష్టపడతాడా? పడడు. అలాగే ఏమవుతుంది, ఎవరికైతే బ్రహ్మానందం ఒకసారి చవి చూస్తారో, ఆ తర్వాత భజనానందాన్ని చవి చూస్తారో, అలాంటి వాళ్ళు ఇంకా విషయానందం జోలికి పోరనమాట. ఇంక వాళ్ళు ఎదురుగుండా ఎంత టేస్టీ ఫుడ్ రాని, లేకపోతే ఏమో మంచిగా చూడని, లేదు ఎక్కడికైనా తిప్పుతాం పదా అని ఎవరన్నా పిలిచినా అలాంటి వాటి మీద వాళ్ళకి ఏమాత్రం ఆసక్తి కలగదు. ఎందుకంటే అంతకైనా మంచి ఆనందాన్ని వాళ్ళు చవి చూశారు. ఎప్పుడైతే భజనానందంలో మునిగున్నారో అప్పుడు ఆ భగవంతుని కృప వలన కానీ గురువు కృప వలన కానీ వాళ్ళకి భగవంతుని దర్శనం కలుగుతుంది. ఇంకా అప్పుడు బ్రహ్మానందాన్ని పొందేక ఇంకా భజనానందం కూడా వాళ్ళకి అవసరం లేకుండా పోతుందన్నమాట. అలాగా ఈ మూడు ఆనందాలు ఉంటాయట.
అయితే ఏం చెప్తున్నారు, ఇప్పుడు తేనెటీగ ఉందంటే అది ఎంతసేపు ఏం చేస్తుంది, పువ్వుల్లోని ఆ మకరందాన్ని తీసుకోవాలనుకుంటుంది. కానీ ఈగలు ఉన్నాయంటే అది మకరందం కోసం తిరుగుతుందా? లేదు, ఎక్కడ కుళ్ళిన వాటి మీద కూడా వాలిపోతూ ఉంటుంది. అంటే దాన్ని ఎక్కడ ఏం తీసుకోవాలనేది దానికి అవగాహన లేదు. కానీ మనం ఎలా ఉండాలంట, ఆధ్యాత్మిక ఆనందం వైపే వెళ్ళాలట ఎప్పుడూను. ఎందుకంటే అందులోనే సరి అయిన మహా ఆనందం అనేది అందులోనే ఉంది. కాబట్టి ఆధ్యాత్మిక ఆనందాన్ని పొందడానికే ప్రయత్నాలు చేయాలి తప్పితే విషయానందం వైపు మనం వెళ్ళకూడదు అని చెప్తున్నారు. సర్వం శ్రీ గురు చరణారవిందార్పణమస్తు. లోక సమస్త సుఖినో భవంతు.